హాయ్, నేను మీ బాలు కాయతి సిరిసిల్ల Balagam Tv ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరుగుతున్న వరుస సంఘటనల గురించి చర్చించడానికి మేము ముందుకు వచ్చిన మిత్రులారా, వాస్తవానికి ఈ సమస్యను ఎంత తొందరగా వదిలిపెడితే అంత మంచిగానే అనుకుంటున్నా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక రూపకంగా మళ్ళీ నాకు పని చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే ఒక జర్నలిస్ట్గా జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ప్రజల గురించి మాట్లాడకపోతే, సామాన్యుల గురించి మాట్లాడకపోతే, పేదల గురించి మాట్లాడకపోతే ఈ వృత్తికి ద్రోహం చేసుకున్నట్టు నేను భావిస్తూ వరుస సంఘటనల గురించి మీకు చర్చించి చెప్పే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. వరుసగా ఈ గత వారం వారం రోజుల నుండి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రజలకు నష్టం చేసే, ప్రభుత్వానికి నష్టం జరిగే పరిస్థితులు జరుగుతున్నా కూడా పట్టించుకున్న నాదులు లేకుండా పోతున్నారు. చిన్న చిన్న ఒక ఈ చూడించ స్క్రీన్ ఉంచండి. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో బత్తుల శ్రీనివాస్ మొన్న రీసెంట్గా ఒక టీ కొట్టు, ఇది ట్రేడ్ లైసెన్స్ లేదని చెప్పేసి మన మున్సిపల్ అధి అధికారులు సీజ్ చేసిర్రు. సరే, తర్వాత అప్పటికి పెద్ద రచ్చరచ్చ అయిన తర్వాత వదిలిపెట్టిర్రు అనుకున్నాం. జిల్లా కలెక్టర్ గారు సందీప్ కుమార్ జా గారు మళ్ళీ తెల్లారి మళ్ళీ ఏం ఆదేశాలు ఇచ్చిండేమో, మున్సిపల్ అధికారులు దానికి అనుమతి లేదు, ఆ డబ్బా కూడా అనుమతి లేదని చెప్పేసి క్రేన్ క్రేన్ను పెట్టి మరి వందల మంది చూస్తుండగా లావట్టుకొని తీసుకుపోయి ఊరవతల పరేసి వచ్చారు ఆ టీ కొట్టు. అంటే మనకు ఉపాధి లేకుండా చేసిర్రు. సరే, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పేరు పెట్టుకున్నందుకు తీసేసిరా, ఇంకోట ఎన్నికల కూడా. కానీ మొత్తానికైతే కేటీఆర్ గారు రెస్పాండ్ అయ్యి నేను హోటల్ పెట్టిస్తా సీను, ఆందోళన విరమించని చెప్పిండు. అది అయిపోయింది. ఈయన అన్నాడు ఎంత బాధాకరమైన దృశ్యాలు అంటే ఇవన్నీ చూడండి ఒకసారి.
ఎంత అన్యాయం సార్. లాగ్ కాదు సార్, కానీ అలా మొత్తం ఎత్తుకపోతారా సార్? నా జీవితమే నాశనం అయ్యేటట్టు ఉంది.
చూడండి మిత్రులారా, ఎంత దారుణంగా క్రేన్ను పెట్టి పోలీసుల పహారాలు ఓ పది మంది పోలీసులు పెట్టి బందోబస్తు, ఒక చిన్న కుటుంబం ఈ ఫుట్పాత్ మీద బతికే ఒక టీ కొట్టును అధికారులు తీసి తీసేస్తున్న పరిస్థితి. అటు ట్రాఫిక్ ఉండదు, మానేరు వాగు ఒడ్డున అటు ఎవరు రారు. ఎంత బలవంతంగా అంటే నా ఉపాధి పోగొట్టకండి సార్, నా బతుకు ఎంత డబ్బు ఎంబడి పోతే పోలీసులు అదుపులో అదుపులో తీసుకుంటారు.
నా మీద గింత ప- గింత కక్ష ఎందుకండి? లేకపోతే ఏదో పేదోళ్ళకి కూతి చావలేక వాళ్ళు దరిద్రం మిగతాది. అందరికి అదే మీద రోడ్డు మీద పడ్డా మా దగ్గర ఆయన పుల్ల పుల్ల పుల్లలో గిల్లలో కూడా ఆయన చావలే గురు పాపం.
చూడండి మిత్రులారా, ఒక ఈ ప్రభుత్వం బాధ్యత ఏముంటుందండి? పేదోళ్ళకి కూడు గూడు నీడ ఖచ్చితంగా ఇవ్వాల్సిన బాధ్యత, ఉపాధి కల్ప కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది కదా. ఆ ఛాయ అమ్ముకొని బతికేటోని మీద ఇటువంటి జులుం అన్నట్టు అధికారులు, మాకు హక్కులు ఉన్నాయి, అధికారాలు ఉన్నాయి, మేము అధికారులు, ట్రేడ్ లైసెన్స్ లేదని చెప్పేసో ఇంకోటనో ఇంకోటనో ఏమైతే వాడు వాడు ఒక ఏడాదికి రెండు వందలు మూడు వందలు ట్రేడ్ లైసెన్స్ ఫీజు ఎగ్గొడతాడు. దీన్ని రాష్ట్ర రాష్ట్రానికి దేశానికి నష్టమా పరిస్థితి? ఇది ఇది ఒకటి. ఇంకోటినండి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి కలెక్టర్ గారు నష్టం చేస్తుండా మేలు చేస్తుండా కాంగ్రెస్ నాయకులకు అర్థం కావాలి. ఇది మొన్న పాడి రైతులు కరీంనగర్ డైరీని అగ్రహారంలో సీజ్ సీజ్ చేసి ఉన్నటువంటి అనుమతులు లేవు అది. ఇది వేములవాడ నియోజకవర్గం అగ్రహారంలో కరీంనగర్ డైరీ ఉంది. సుమారు ఇరవై ఐదు వేల మంది సభ్యత్వం, అంటే రైతులు, పాడి పాడి రైతులు ఇరవై ఐదు వేల కుటుంబాలకు దానికి సంబంధాలు ఉంటాయి. వారం రోజుల ముందు పోయి గోడ కూలగొట్టొచ్చినట్టు పర్మిషన్ లేదని జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఉన్నట్టుండి ఒకటేసారి సీజ్ చేస్తే పాలు పొద్దుగాల వండుకుంటే ఎప్పటికప్పుడు అమ్ముకుంటారు రైతులు. పాడి రైతులకు ఇంకా ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇచ్చి దాన్ని అభివృద్ధి అభివృద్ధి పరిచే దిశగా చర్యలు తీసుకోవాలి. ఆ ఉన్నాయి మూత పెట్టి ఉన్న రైతులను రోడ్డు మీదకి తెచ్చే ప్రయత్నం తెచ్చిండు ఈ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. గంత పట్టు విడుపు ఎందుకు సార్ మీకు అసలు? రైతు రైతులు ఏం చేసిరు చెప్పండి? అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టం చేస్తున్నారా లేకపోతే లాభం చేస్తున్నారా? పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా లాభం చేయాలని ఇట్లా అనుకుంటున్నారా? మీరు చేసిన ప్రతి మూడు సంఘటనలు ఇది మొత్తం ప్రభుత్వానికి నష్టం జరుగుతున్నాయి, బీఆర్ఎస్కి ప్లస్ అవ్వకుండా వస్తున్నాయి. మీరు గ్రహించరా సార్? కేటీఆర్ గారి మీద కోపంతో మీరు చేస్తున్న చేష్టలన్నీ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టం జరుగుతున్నాయి. ఈ రైతులకి రైతులు పాడి రైతులతో పెట్టుకుంటే మనం బతుకుతామా? కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అయినా రైతులతో పెట్టుకున్న ప్రభుత్వాలు ఎన్ని కూలిపోయినాయి? రాజన్న సిరిసిల్ల జిల్లాలో దగ్గర దగ్గర ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల మంది అంటే రైతులు. రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎవరైనా స్థానిక ఎలక్షన్లు ఒక్కోళ్ళని ఓటేస్తారా? వాళ్ళ కుటుంబాల నుంచి వాళ్ళ ఉపాధి మీద దెబ్బ కొట్టినాం, కడుపు మీద పుట్ట మీద కొట్టి కొట్టినామని చెప్పేసి అప్పటిదప్పుడు ఆది శ్రీనివాస్ గారు వచ్చి జరుగుతున్న నష్టాన్ని పూడ్చనికి ఆయన పాలు ఆరవోసి రోడ్డు మీద పాలు ఆరవోసి రైతులు ఎక్కడికక్కడ రోడ్లు ఎక్కి డబ్బులతో స్వచ్ఛందంగా ఎక్కడ రైతులు పాడి రైతులు ఎక్కడోళ్ళు అక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమైతే బండి సంజయ్ గారితో పాటు మన ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు వచ్చి సీజించిన తీయ తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఇంత జరుగుతుంటే మరి దీని వెనుక ఎవరున్నారు? ఈ ఈ కరీంనగర్ డైరీ మూసివేత వెనక, సీజ్ వెనక ఎవరున్నారు? కలెక్టర్ గారు మీతో ఎవరు ఎవరు చేస్తున్నారు చెప్పండి. మళ్ళీ ప్రభుత్వానికి అని ఫలానా వాళ్ళు మంత్రి చేయిస్తున్నారు చేస్తున్నామంటే అట్లన్నా ప్రభుత్వం సీఎం గారికైనా తెలుస్తుంది కదా. గిట్లా చేస్తే ఎట్లా సార్? గిట్లా చేస్తే ఎట్లా? ఇది సరే, ఇదొక్కటి రైతులది. రీసెంట్గా చూడండి, నిన్న రాజన్న సిరిసిల్ల జిల్లా, ఒక్కసారి మీకు ఇది చెప్పే ప్రయత్నం చేస్తా, ఒక్క నిమిషం. మాకెందుకు శిక్ష, మేమేం నేరం చేసినాం? యాభై ఏళ్ల కింద మా అత్తమామలు భూమి కొన్నారు, పీఓటీ ప్రకారమే పేరు మార్పిడి జరిగింది, మాది తప్పైతే అధికారులు ఎందుకు చేసిండ్రు? అబ్బాడి ఇంటి పేరుంటే జైలుకు పంపుతారా? రాజిరెడ్డి కుటుంబ సభ్యుల ఆవే ఆవేదన. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం జిల్లెల్ల గ్రామం వీరిది. అబ్బాడి రాజిరెడ్డి. అబ్బాడి రాజిరెడ్డిని ముప్పై గుంటల జాగా గవర్నమెంట్ జాగా దున్నుకుంటున్నాం అని చెప్పి కబ్జా చేసినాం అని చెప్పి లేనిపోని సెక్షన్, నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి రిమాండ్ పంపారు. ఫోర్టీన్ డేస్ పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ పంపారు కోర్టు కోర్టు వారు. జిల్లా కలెక్టర్ గారు దీనికి దీని వెనుక దీని వెనుక ఒక కథ జరిగిందట. మళ్ళీ అబ్బాడి అనిల్ అనే వ్యక్తి ఫేస్బుక్లో ఏమో కలెక్టర్ గారికి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే వీళ్ళు అబ్బాడులు అయినా ఆ అబ్బాయి ఇంటి పేరు అబ్బాడి, ఈ రైతు ఇంటి పేరు అబ్బాడి. ఈ రైతుకి ఏమైనా సంబంధం? ఎవడో తప్పు చేస్తే గీ నువ్వు ఈయన మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి జైలుకు పంపితే వాళ్ళ ఇద్దరు బిడ్డలు ఏడుస్తారు పాపం. వాళ్ళ వాళ్ళ కన్నీళ్ళకి ఎవరు సమాధానం చెప్పాలి చెప్పండి? వాళ్ళ అన్నయ్య ఆయనే, చిన్న కూతురు, భార్య. కలెక్టర్ గారు వాళ్ళ ముఖాలు చూసిరా సార్? వాళ్ళు రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, అగ్ర అగ్రకులమే అగ్రవర్ణమే కావచ్చు, కానీ వాళ్ళకి ఐదు ఎకరాల కంటే ఎక్కువ లేదు భూమి. వాళ్ళకున్న మూడు ఎకరాల పక్కకు ముప్పై గుంటల జాగా యాభై ఏళ్ళ కింద వాళ్ళ అత్తమామలు వాళ్ళ వెనకట కొనుక్కున్నారట. వాళ్ళు కొనుక్కుంటే బీఆర్ఎస్ చట్టం ప్రభుత్వం కదా సడలింపించింది, పీఓటీ కింద చేయమని చెప్పేసి చేసుకోవచ్చని సాదా బైనా మీద ముప్పై గుంటలు చేసుకున్నారు, కలుస్తుంది జాగా అని చెప్పి చేసుకున్నారు. యాభై ఏళ్ళ నుంచి లేదుకి ఇప్పుడు నువ్వు అంటే మీరు మీరన్నా ఉంటిర్రా యాభై ఏళ్ళ కింద కలెక్టర్ గారు వ్యవసాయం చేసుకుంటూ తప్ప అండి? ఏం ఏం దేంట్లో కబ్జా అంటారండి? పట్టా లేకుంటే పాస్బుక్ లేకుంటే దున్నుకున్నాడా కబ్జా అంటే? ఎవరి మీద కోపం? ఈ పేద బడుగు బలహీన వర్గ బల బల బలహీన వర్గాల లెక్కనే రెడ్డి సామాజిక వర్గమైన పేదవాళ్ళు వాళ్ళు వాళ్ళ ముఖాలు చూసినా ఒక్కొక్క ముఖం మీద రక్తం లేదు. వీళ్ళు బిడ్డ ఏడుస్తుండు వాళ్ళు మొత్తం.
ఇది ఇది పరిస్థితి వాళ్ళది. రెడ్డి సంఘాలు ఎటు పోయినాయి భయ్యా? ఈ జిల్లా ఎంపీ బండి సంజయ్ గారు ఏమైనారు అడగాలి కదా. గిటువంటి రైతులను జైళ్ళకు పంపుతుర్రు ఈ రాష్ట్ర ప్రభుత్వం. రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ నాయకులకైనా ఎంక్వైరీ చేయండి మీరు జిల్లాలోకి వెళ్ళి. ఏమన్నా రాజకీయ నాయకుడా ఆ రైతు, లేకపోతే రాజకీయ నాయకుడు కుటుంబమా, ఏం కబ్జా చేసిండా? అరే మీరు ఏం చే కలెక్టర్ గారు అసలు కలెక్టర్ గారితో మీరు చేయిస్తున్నారా, కలెక్టర్ గారు చేస్తున్నారా, లేకపోతే కలెక్టర్ గారు మీకు చెప్తే వింటుండా వింటలేదా? ఇంత ఇంత ప్రజల పేదోళ్ళ రక్తం తాగితే ఎట్లా ఇట్లా? ఇటువంటి ఇసొంటల తరపున నా నాటు వంటలు అడగకపోతే ఇంకెవరు అడగాలి? ఇంక మొత్తానికి అడిగేటోళ్ళే లేరు కదా ప్రశ్న ఇప్పుడు పరిస్థితి. ఎంతమంది ఇట్లా ఎంతమందిని కన్నీళ్ళు పెట్టిస్తారు ఇంకా? ఏ ఏం పాపం చేసిండు అయ్యా కలెక్టర్ గారు? ఇప్పుడు మీరు అక్రమంగా అందరు జైలుకు పంపుతారు, మీ మీద కోపంతో ఎవరన్నా మీ కుటుంబ సభ్యులను పగ తీర్చుకోవాలని కేసులు పెడితే జైలుకు పోతే బాధపడరా అండి మీరు? మీ నాయననో మీ తండ్రినో మీ అన్ననో జైలుకు పంపితే బాధపడతారా బాధపడరా? వాడేవాడు ఫేస్బుక్లో పెట్టిన వాళ్ళ వాళ్ళ కుటుంబంలో అలా ఇంటి పేరు ఒక్కటి ఉంటే పెడితే అంటే ఎట్లా? మా ఒక్కొనికే ఉందా ఇది? ఈ రాష్ట్రంలో మొత్తం అసైన్ ల్యాండ్ దున్నుకుంటుండే వాళ్ళు లేడా? వేల లక్షల మంది ఉన్నారు కదా, అందరు పంపుతున్నారు కట్టే. ఇదే జిల్లాలో ఉన్నారు కదా, అదే ఊర్లో దాదాపు మూడు వందల మంది వెళ్తారట రైతులు. మూడు వందల మందిని పంపుతారా మళ్ళా? ఆపరేషన్ అయింది, అది మాటలు రావు, ఆ రైతుకు నోటి మాత్రం బంద్ అయింది. అనారోగ్యంతో ఉన్న వ్యక్తిని కూడా పోలీసులు తీసుకుపోయి రిమాండ్ చేస్తారు. ఈ జిల్లా ఎస్పీ గారు అఖిల్ మహాజన్ సార్, మీరు కలెక్టర్ గారు ఎట్లా పిటిషన్ ఇస్తే మీరు అట్లనే ఎంక్వైరీ చేయకుండా ఎందుకు రిమాండ్ చేస్తున్నారని నేను అడుగుతున్నా. ఇంతకుముందు కూడా ఒకసారి పెద్దూరు రైతుల రిమాండ్ విషయంలో కూడా నేను మిమ్మల్ని అడిగిన, విజ్ఞప్తి చేసినాం. ఎంతమందిని పంపుతారు సార్ ఇట్లా మీరు కూడా విచారణలు వద్దా? పాపం సార్, వాళ్ళ పాపము, వాళ్ళ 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 పేద కుటుంబాలు సార్. ఎవడో కోటీశ్వరున్నో జర రాజకీయ నేపథ్యం ఉన్నను పంపితే ప్రజలు ఎవడు బాధపడడు. అంత పేద బిడ్డలు పేద కుటుంబాలు జైలుకి వెళ్తున్నారు. వాళ్ళే సెక్షన్లు పెట్టి కలెక్టరే సెక్షన్లు పెట్టి కలెక్టర్ని ఎఫ్ఐఆర్ చేసుకోమనండి, మళ్ళీ మీరెందుకు చేస్తున్నారు సార్? అన్నీ ఆయననే సెక్షన్లు పెట్టి కాగితం పంపితే కాపీ పేస్టులు కేసులు పెట్టే బదులు మనము ఆయననే ఎఫ్ఐఆర్ చేసుకుని ఆయనే రిమాండ్ చేయమనండి, రెవెన్యూకి అప్పచెప్పండి ఆ అధికారం కూడా. ఇన్వెస్టిగేషన్ మనం ఎందుకు చేస్తున్నారు సార్? ఇక తప్పు ఒప్పు అనేది మీరు ఒక పోలీస్ శాఖలో ఒక తండ్రి పాత్ర, మీరు ఆయన జిల్లాకు తండ్రి పాత్ర, పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు ఒక హెడ్. ఇన్వెస్టిగేషన్ లేనిది తప్ప ఒప్ప వాడు తప్పు చేసిండా చేయలేదని ఇన్వెస్టిగేషన్ లేకుండా రిమాండ్లు కొడితే మళ్ళీ ఎందుకు మనం ఎఫ్ఐఆర్ చేసుడు?
చాలా తప్పు సార్, ఇది పద్ధతి కాదు ఇది. మీరు ఒకసారి పర్సనల్గా జిల్లాలకు విజిట్ చేయండి సార్ ఎస్పీ గారు, వాళ్ళ కుటుంబాన్ని చూడండి. వాళ్ళకి ఏమైనా రాజకీయంగా ఏం సంబంధం లేదు. ఆ ముప్పై గుంటల జాగా కూడా నలభై యాభై ఏళ్ళ కింద జాగా అది దున్నుకుంటారు కదా, ఇవి వేరే ఏం చేస్తలేరు కదా, వ్యవసాయ వ్యవసాయమే చేస్తున్నారు కదా భూమిలో. ఎంతమందికి లేవు, వీళ్ళొక్కలకే ఉన్నాయా? మీ ఎస్హెచ్ఓలతో అది ప్రాపర్లీ ఇన్వెస్టిగేషన్ చేయించండి సార్. కమ్మ పట్టుకుని రా, పిటిషన్ రాగానే అరగంటల ఎఫ్ఐఆర్ కట్టి అరగంటల గంటల సేపలు రిమాండ్ చేస్తే ఏం తెలుస్తుంది వాడు తప్పు చేసిండా రైతు చేయలేదు ఎట్లా తెలుస్తుంది సార్? మరి ప్రతి కేసులో గట్టనే మళ్ళీ మీరు యాక్షన్ తీసుకుంటారా? పిటిషన్ రాగానే రిమాండ్ చేస్తుర్రా? కాంగ్రెస్ వాళ్ళ మీద పిటిషన్లు వస్తేనేమో ఒక లెక్క, బీఆర్ఎస్ వాళ్ళ మీద ఒక పిటిషన్లు వస్తే ఒక లెక్క. రాకి రైతులు కూడా వదులుతలేరు కదా సార్. జిల్లా కలెక్టర్ ఫిర్యాదు ఇచ్చినంత మాత్రాన మీరు ఇమీడియట్ రిమాండ్ చేయవలసిన అవసరం లేదు సార్. మీరు ఎంక్వైరీ ఆఫీసర్ ఖచ్చితంగా మీకు మీకు ఎంక్వైరీ చేసే బాధ్యత ఉంది. ఎస్హెచ్ఓలకు ఆదేశాలు ఇవ్వండి, ఈ పిటిషన్ తప్పా ఒప్పా అని చూడండి. ఏ సెక్షన్ గదే పేర్లు గదే పిటిషను గవే సెక్షన్లు కాపీ పేస్ట్ సర్వే నెంబర్లు చేంజ్ చేస్తున్నారు. మీ పోలీసులు ఏమి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు సార్? అవి వాడు నోరు కనీసం చెప్పుకుందామంటే నోరు కూడా లేదు ఆ రైతుకు. పాపం ఎంత అన్యాయం అంటే ఇది. ఇది చూడండి పరిస్థితి. మాటలు రావు, గొంతు ఆపరేషన్ అయింది, పొలం కాడికి పోతే బురద బట్టలతో తీసుకుపోయారట. ఏమో సార్ మీరు ప్రామిస్ చెప్తున్నా, మీరు ఏమన్నా అనుకోండి, ఈ జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు, మీరు మీరు ఒకరికి మంచి చేయాలంటే చేయొచ్చు, చెడు చేయాలంటే చేయొచ్చు, కానీ మీరు కోఆర్డినేషన్ లేకపోతే మాత్రం పేదలకు నష్టం జరుగుతుంది, పేద బిడ్డలకు నష్టం జరుగుతుంది. ఇప్పటికీ చాలా ప్రభుత్వానికి నష్టం జరిగింది జిల్లా కలెక్టర్ గారు చేయబట్టి. పాడి రైతుల అగ్రహారము మొత్తం సిరి మొత్తం డ్యామేజ్ అంటే డ్యామేజ్ అయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఫీల్డ్ లెవెల్ దాకా పోయింది. గ్రామ గ్రామాన కాంగ్రెస్ కోటేసే పరిస్థితి లేకుండా చేశారు. రీసెంట్గా టీ కొట్టు అది ఏదో వాడుపు చేసుకు బతుకుతుండు, కోపం ఉంటుంది సరే కేటీఆర్ పేరు పెట్టుకున్నాడు, ఆ ఎన్నికలు కూడా మన్నా మషాడము అయిపోయింది లెక్క. మళ్ళీ అందరూ చూస్తుండగా క్రేన్ దాని క్రేన్ కిరాయి తెచ్చి ఓ పది మంది పోలీసు వాళ్ళను, ఎస్ఐని, కానిస్టేబుల్ని పెట్టి అందరు చూస్తుండగా రోడ్ల పోటీ తీసుకుపోయి కాంగ్రెస్ పరువు తీసుకుపో తీసపోతే ఏంటిది ఇది? ఫుట్పాత్ మీద వాటికి బతికేటోని మీద కూడా ఎంత కోపాలు ఉంటాయి, కక్ష సాధింపులు ఉంటే ఇక మరి ప్రజలు ఎట్లా బతకాలి చెప్పండి? మీ లెక్క లక్షల లక్షల జీతాలు ఉన్నాయా సార్ మీకు ఏమన్నా? వాళ్ళకు కనీసం మానవత్వం ఉండాలి కదా. ఒక మనిషి బతికే హక్కును మనం కల్పించాలి. పర్మిషన్ ఉన్నా లేకున్నా వాడు ఎట్లా బతకాలి? వాడి కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు కదా, ప్రభుత్వం మీద ఏం ఆధారపడతలేడు కదా, నిన్ను అడుక్కుంటలేడు కదా, అయ్యా రూపాయి రెండు రూపాయలు సాయం చేయి దానం చేయమని. ఈ దేశంలో వాళ్ళు వాళ్ళు బతికే హక్కు కూడా లేదా? జీవించే హక్కు లేదా?
కష్టం చేసుకొని బతికే హక్కు కూడా మీరు కల్పించ వాళ్ళు చేయకపోతే ఎట్లా? వాళ్ళు ఇంకా ఛాయలు అమ్ముకున్నటువంటి మీద కూడా ఏదో ఆయన కేటీఆర్ పెట్టిస్తా ఆదుకుంటా అన్నాడు, అది కూడా చేయకపోతే ఏంది పరిస్థితి? మన బతికేంది రేపు? పుట్ట కొట్టకుర్రి సార్, కడుపు కొట్టకుర్రి, పేదోని కడుపు కొట్టకుర్రి. కోపాలు అందరికీ ఉంటే ఎవరికైనా ఆత్మగౌరవం ఉంటుంది. మీ దమ్ము ధైర్యం ఉంటే ఆ కేటీఆర్ మీద కేసు పెట్టండి. నేను తిట్టిండి కదా, అయినా మీద కక్ష తీర్చుకోండి. ఈ నడిమిలో పేదోడు ఏమన్నాడు, పేద రైతులు ఏమన్నారు? ఆనాడు ఆ పెద్దూర్ల బాలయ్య అన్నట్టయినే అన్నదమ్ముల పంచాయతీ కాగితం వస్తే మీరే పిటిషన్ ఇచ్చి ఇవన్నీ జైలుకి పంపారు కదా పెద్దూర్ల. నోటీసులు నోటీసులు ఇస్తే వాళ్ళు సమాధానం చెప్పుకుంటారు కదా. ఆ కరీంనగర్ డైరీ కూడా పర్మిషన్ లేకపోతే నోటీసులు నోటీసులు ఇస్తే వాళ్ళు సమాధానం ఎందుకు లేదు, తీసుకున్నారా తీసుకుని అడుగుతారు కదా, చెప్తారు కదా సార్. ఆగ మేఘాల పోయి గేటుకు తాళం ఎత్తిరి. వాడి మధ్యాహ్నం ఎత్తి మన ఆది సీనన్న, మా కేకే మహేందర్ రెడ్డి అన్న మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టి మా కలెక్టర్ గారు గొప్పోడు మంచి పని చేస్తున్నానని రెండు గంటలు సీజ్ చేసి పారెత్తిరి. సాయంత్రం ఐదు గంటలకు ఆరు గంటలకు మళ్ళీ ఆయన ఓపెన్ చేసే. అంటే మీరు రీ అధికారికంగా సీజ్ చేసిర్రా లేకపోతే ఇల్లీగల్గా సీజ్ చేసిర్రా? ప్రభుత్వం ఇప్పుడు సీజ్ చేసింది ఎట్లా ఓపెన్ చేయడానికి ఎట్లుంటుందండి? చెప్పాలి ఆదిశీనన్న మీరు కూడా. మీరు ఏ బేసిక్లో ఆ సీజ్ చేసిన కరీంనగర్ డైరీని ఓపెన్ చేసినారు మీరు కూడా చెప్పాలి. కలెక్టర్ గారు ఎట్లా సీజ్ చేయించారు, మీరు ఎట్లా ఓపెన్ చేసారు, ఈ నాలుగైదు గంటలలో ఎట్లా లీగల్ అవుతుంది మళ్ళీ అది? కొన్ని ప్రజల కోణంలో ఆలోచించాలి. ఈ ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలకు నష్టం జరిగే వ్యవహారాలు అస్సలు చేయొద్దు. పోయి ముఖ్యంగా రైతులను కాపాడుకోవాలి మనం. మన బువ్వ రైతు వ్యవసాయం చేస్తేనే మనం బతుకుతున్నాం. ఇంత మూడు పూటల బువ్వ తింటున్నాం. కలెక్టర్ గారు మీకు దండం పెడుతున్నాం, రైతుల విషయంలో మీరు ఆలోచన చేయండి. ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపకండి. రైతు కష్టం గురించి తెలుసుకోండి సార్. ఒక్కరోజు వీలుంటే కైకిలి పని కోరి పొద్దున పోయి సాయంత్రం దాకా ఆ మట్టి పని చేస్తే ఎంత కష్టమో తెలుస్తుంది రైతు పని, రైతు బతుకు. మనదేముంది సార్, కుర్చీలో కూకుని నౌకరు చేస్తే ఫీల్డ్ లెవెల్లో ఏం అర్థం కాదు. వాని కుటుంబం ఉంటుంది, భార్య పిల్లలు, వాళ్ళ ప్రతి కన్నీటి చుక్కకు మనకు మనం సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంటుంది. ఆ పాపం తగలదా సార్? ఆ కన్నీళ్ళు మనకు తగలయా? అట్లా చేస్తే చెయ్యని తప్పుకు జైలుకు పంపితే తగలదా సార్? అఖిల్ మహాజన్ సార్, మీరు ఎందుకు ఇట్లా చేస్తారు సార్? మీరు కూడా వాళ్ళు రైతులు సార్ వాళ్ళు. అరే మీరు జిన్నీరు ఉందా లేదా మీరు కూడా ఆలోచించకపోతే ఎట్లా సార్? మీ ఎస్ఐలకు సిఐలకు చెప్పండి ఒకసారి, ఒక్కటికి రెండు సార్లు ఎంక్వైరీ చేయమనండి, కబ్జాలా కాదా అని. ఏమో సార్ నాకైతే ఏం అర్థమవుతుంది, పోలీస్ డిపార్ట్మెంట్ పరువు పోతుంది సార్. సిరిసిల్ల కూడా ఆ కలెక్టర్ గారు చేయబట్టి ఆ కలెక్టర్ గారు ఫిర్యాదులు ఎట్లా ఉంటారు మీరు రిమాండ్ చేస్తే అది పద్ధతే కాదు సార్. అది సివిల్ మ్యాటర్లు, అవి సివిల్ మ్యాటర్లు కోర్టు ఏమైనా ఆదేశాలు ఇస్తే భూమి క్యాన్సిల్ చేసుడు, అది చేసుడు, ఇది చేసుడు చేయాలి. ఆ పట్ట చేసినోడు ఆర్డీఓ నిడిచి పెడతారు, ఎంఆర్ఓ నిడిచి పెడతారు, కలెక్టర్ నిడిచి పెడతారు, ఆ ధరలను ఎక్కించని నిడిచి పెడతారు. ఈ రైతులు రైతులు అలకా దొరుకుతారు జైళ్ళ కంపెనీకి. ఏమో సార్ నాకు ఇక మీకు ఎంత చెప్పినా ఇక గిట్లే బాలు అనేటువంటి గిదే ఊరుతాడు. ఏమనంటే ఇక ఏదో ఒకటి నింద మోపాలి, లేకపోతే ఏదో ఒకటి ఆరోపణ చేయాలి, నా నో నా గొంతు ఎట్లా మోపేయాలని చూ చూస్తారు కావచ్చు. కానీ పేదోనికి అన్యాయం జరుగుతున్న మనసు ఆగుతలేదు సార్. ఎందుకు అది వాళ్ళ ఇంటికి పోతే నాకు దుఃఖం వచ్చింది. అలా బిడ్డలు ఏడుస్తుంటే, ఇద్దరు ఆడపిల్లలు, మొగ దిక్కు లేని ఇల్లు అది, మట్టి తిని మట్టి బుక్కి వ్యవసాయం చేసుకుంటే ఇద్దరు బిడ్డలు లగ్గాలు చేసిండు. మూడు ఎకరాలు దున్నుకుంటా బతుకుతుండు పాపం.
మళ్ళీ ఏడిపోయినాయి ఈ రెడ్డి సంఘాలు ఎటుపోయినాయి, ఈ రైతు సంఘాలు ఎటుపోయినాయి? బట్టి అప్పుడు ఎగురుతారు కదా. రైతు అన్యాయంగా జైలుకు పోయిండని ఎవరు ఏం రోడ్లు ఎక్కుతలేరు. కానీ జిల్లా కలెక్టర్ గారు మీకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా సార్, ఇది ఇది పద్ధతే కాదు. ఇది రైతుల ముఖాలు చూడండి. మీరు నిజంగా మీకు మీకు ఎవరైనా నష్టం చేస్తే, మీకు వ్యతిరేకం ఉంటే వాళ్ళ మీద కక్ష తీర్చుకోండి, వ్యక్తిగతం అది ఓకే. మీరు ఆఫీసర్ అయినా వ్యక్తిగతం పోతురు అయినా పోండి, కానీ సంబంధం లేని వాళ్ళు తండ్రి తప్పు చేస్తే కొడుకు శిక్ష, కొడుకు చెప్ప తప్పు చెప్తే వాళ్ళ అయ్యకు శిక్ష, వాళ్ళ తాతకు శిక్ష అంటే ఎట్లా సార్? వాడి అబ్బాడని ఇంటి పేరు ఉన్నాడు ఉండు పాపమా? ఒక్కసారి ఊర్లోకి పోయి మీరే బహిరంగ విచారణ చేయండి. కలెక్టర్ గారు రేపు పోయి ఆ ఊరోళ్ళు ఊరోళ్ళు మెజారిటీ ఎట్లా చెప్తే అట్లేనండి మళ్ళీ, లేకపోతే ఒక్కసారి అడుగు పెట్టి చూడరు అక్కడ. సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు, మీరు ఏం చేస్తున్నారన్న? మీరు చెప్ప చెప్పండి, గిన్ని అన్యాయాలు అక్రమాలు జరుగుతుంటే మీరు ఎందుకు నోరు మెదుపుతలేరు? మీరే కదా మొత్తం కలెక్టర్ గారికి మొత్తం చెప్పి కేసులు కట్టిస్తున్నారు, అట్లా ఇట్లా బయట ప్రచారం జరుగుతుంది కదా. మీరు కాకపోతే కాదు అని ప్రకటించండి. మళ్ళా నాకు సంబంధం లేదు కలెక్టరే చేస్తున్నట్టే కలెక్టర్ కన్నా చెప్పి పాడగండి కదా. ఎందుకు మళ్ళీ ఇంత ఇంత మనకు బదనామవుడు ఎందుకు ఇట్లా పబ్లిక్లా మొత్తం ఊర్లో తిడుతురు, ఆ జిల్లాలలో పోతే మొత్తం రైతులు తిడుతురు. ఒక్కసారి దయచేసి ఆడ కాంగ్రెస్ వాళ్ళు ఈ జిల్లా కమిటీ ఖచ్చితంగా ఇంటికి పోయి ఆ రైతులు పరామర్శించండి, పూర్వాపరాలు నిజా నిజాలు బాజాప్తా తెలుసుకొని రారి. ఫేస్బుక్లో పోస్ట్ పెడితే వాళ్ళ కుటు వాళ్ళ కులపోని ఇంటి పేరు ఉన్నోళ్ళు పంపడంటే ఇది దుర్మార్గమైన చర్య. జిల్లా ఎస్పీ గారు కూడా మీరు కూడా మానవత దృక్పథంతో ప్రదర్శించండి సార్. రైతుల విషయంలో ఎప్పుడూ మంచిది కాదు ఇటువంటిది, ఎవరికైనా మంచిది కాదు. ఒక తప్పుడు ఒక్క మీకు ఎఫ్ఐఆర్ చేసే శక్తి ప్రభుత్వం ఈ రాజ్యాంగం మీకు కల్పించింది కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడవలసిన బాధ్యత, చట్టాలను సక్రమంగా అమలు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది ఎస్పీ గారు. పోలీస్ శాఖ కూడా కఠినమైన ఖచ్చితంగా మీరు ఆదేశాలు ఇవ్వాలి. తప్పు చేయనోడు జైలుకు పోవద్దు. ఒక వంద మంది తప్పించుకున్నా పర్వాలేదు కానీ మనం వెంట చూడాలి, నిర్దోషి జైలుకు పోవద్దు అంటారు. వంద నిర్దోషులు పోతారు, సివిల్ కేసులలో పోతారు, ఏమన్నా ఏమన్నా క్రైమ్ చేసినా పోతలేరు కదా. మొత్తానికైతే ఇదైతే ప్రభుత్వానికి ఒక చెడ్డ పేరుగానే భావించుకోవాల్సి వస్తుంది. కాంగ్రెస్ అధిష్టానం, ఈ ప్రభుత్వ పెద్దలు కూడా సిరిసిల్ల రైతుల అక్రమ అరెస్టుల మీద విచారణ జరిపి సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. లేకపోతే మీకు రానున్న రోజుల్లో మీ ప్రభుత్వానికి చాలా తీవ్ర నష్టం జరగనుంది. ప్రజల నుంచి వ్యతిరేకం కూడా వచ్చే అవకాశాలు నేను తెలియజేస్తున్నాను.